అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయి ఏమని మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నిన్నటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. వేలంపాట్లు ఫాస్ట్గా ఉన్నాయి. అనంతపురం మార్కెట్ నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే పెరిగింది. దాదాపుగా ఒక 50, 60, 70 రూపాయల వరకు స్పీడ్గా ఉంది. సో గోల్డెన్ టమోటా మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ప్రస్తుతానికి సూపర్ టాప్ అరవై సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడండి, మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. సో ప్రస్తుతానికి సూపర్ టాప్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాము. సూపర్ టాప్ అయితే 400 రూపాయలు మార్కెట్ యావరేజ్గా 350 రూపాయల లోపల మార్కెట్ యావరేజ్గా జరుగుతుంది. ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ వచ్చేసి 400 రూపాయలు super top. So as of now super top in Anantapur tomato market 400 rupees. अभी तक 400 रुपये तक चल रहा आज అనంతపురం టమోటా మార్కెట్ में. ప్రస్తుతానికి అయితే 400 రూపాయల వరకు జరుగుతుంది. ఈ తర్వాత ఏమన్నా మ్యాక్సిమం పెరిగే ఛాన్స్ అయితే ఉండదు. ఇంక రిమైనింగ్ మండీల్లో పెరిగితే చెప్పలేం. ప్రస్తుతానికి అయితే మన అనంతపురం మార్కెట్ సంబంధించి నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే పెరిగింది. వేలంపాట్లు అయితే స్పీడ్గా ఉన్నాయి అనంతపురం మార్కెట్ వచ్చేసి. సో अभी तक 400 रुपये तक चल रहा आज అనంతపురం టమోటా మార్కెట్ में. మార్కెట్ యావరేజ్గా క్లాస్ ఐటాలు ఉంటే 300 ఇంకా 350 రూపాయల వరకు, అక్కడక్కడ మాత్రం 350 ఇంకా 400 రూపాయలు అనేది అక్కడక్కడ మాత్రం వెళ్తున్నాయి. ఇంకా మీడియాలు వచ్చేసి 180 ఇంకా 250, 280 రూపాయల వరకు మీడియాలు. సో ఇంకా క్లాస్ ఐటాలు అన్నీ 280 ఇంకా 350 రూపాయల వరకు క్లాసు. ప్రస్తుతానికైతే ఇది అప్డేటు. ఇంకా తర్వాత ఏమన్నా రిమైనింగ్ మండీలో ఇంతకన్నా తక్కువ వెళ్ళి ఉండొచ్చు, లేదా ఇదే రేట్లో వెళ్ళి ఉండొచ్చు, లేదా ఇంతకు మించిన వెళ్ళి ఉండొచ్చు, చెప్పలేము. ఇది ప్రస్తుతానికి మన అనంతపురం మార్కెట్ సంబంధించి అప్డేట్. నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే పెరిగింది. మీకు ఎవరికైనా తక్షణ భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి కదా, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి, పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి, నందక కాయ సైజులకి, షేన్లకి భూవరం వేరు వ్యవస్థకు బాగా పనిచేస్తుంది. మీకు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవరికైనా తక్షణ భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన నెంబర్లు ఉంటాయి మీకు అవైలబుల్గా. ఈవెన్ అనంతపురం కానీ కళ్యాణదుర్గం, ముదిగొబ్బ ప్రతి ఏరియాకి ఆర్టీసీ నవత అవైలబుల్గా ఉన్నాయి. పై నెంబర్లు కాల్ చేయొచ్చు.